ఈరోజు మళ్ళా ఒక నూతనమైన విషయంతో మేము ముందుకు రావడం జరిగింది. మనం నిత్య జీవితంలో మనకు నిత్యావసరాల వస్తువులు ప్రతిరోజు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. మనము ఎక్కడ ఒకకాడ తెచ్చుకోవడం అంటూ జరుగుతుంది. ఒకనొక టైంలో మనం ప్రతిరోజు మనము ఇది ఒక్కటే కాకుండా ప్రతిదీ ఏదైనా కానీ ఇంకొక వేరే విధంగానైనా కానీ ఇంకొకటి డబ్బు ఇవ్వడం కానీ, డబ్బు తీసుకోవడం కానీ, ఇతరుల దగ్గర నుంచి వెళ్ళి మనం సహాయం పొందడం కానీ, మన నుండి సహాయం ఇతరులకు చేయడం కానీ ఇది జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతున్న సమయంలో మనము ఇచ్చి పుచ్చుకోవడాలు, లేకుంటే మనకు సంబంధించిన ఇంటికి సరుకులు తెచ్చుకోవడాలు, ఇంకా వేరే ఇంకేదైనా కానీ ఇలాంటి ఒక వర్తకం జరిగినప్పుడు, మనం ఇచ్చి పుచ్చుకునే వర్తకం అనేది జరిగినప్పుడు మనము గనుక ప్రతిరోజు డబ్బులు పెట్టుకొని తీసుకునే అవకాశం లేకపోవచ్చు. ఒక టైంలో మనము ఉద్దరగా, బదులుగా, చేబదులుగా తీసుకొని ఉండవచ్చు. నిరంతరం మనము డబ్బులు పెట్టి తీసుకునే విధానం లేకుండా కొందరు మధ్యతరగతి వాళ్ళు ఖాతా లెక్కలో రాసుకొని వాళ్లకు ఇంటికి వినియోగమైన వస్తువులు వాళ్ళు తీసుకొని వాడుకోవడం అంటూ జరుగుతుంది. ఈ విషయంలో దుకాణదారులే కానీ తెలివి మీరి అధిక తెలివితోటి దుకాణదారులు మోసం పూరితమైన వ్రాతలు రాసుకుంటా, మోసం అనేది చేసుకుంటా కొందరు వ్యక్తులు చేస్తూ ఉంటారు. వాటిని మనము ఎదుర్కోలేకపోవచ్చు. మనము ఖాతా డబ్బులు కట్టాలా లేదా అతను లెక్క రాసిన మోసపూరితమైన లెక్కను మనము సరే సరే అని మనం ఒప్పుకోవడం జరుగుతుందా? గెటింగ్ ఒక్కటే విషయం, మీకు గనక ఇలాంటి సిచ్యువేషను ఎక్కడో ఖచ్చితంగా ఎదురయ్యే ఉంటుంది. ఇలా మనము సరుకులు తెచ్చుకొని రాపిచ్చుకొని మనం తెచ్చుకుంటే మనం లెక్క చేసినప్పుడే కానీ లెక్క చూసినప్పుడే కానీ మనకు తెచ్చుకోని వస్తువు ఏదో ఒకట మధ్యలో ఎక్కడో ఒకటి మనకు రాసి ఇది మనము తెలియకుండానే ఆ లెక్కలో మనకు కొన్ని వస్తువులు తీసుకుపోయినట్టుగా అక్కడ రాయడం అంటూ జరుగుతుంది. మనము ఆ రోజు మనము తెచ్చుకోలేదే, అసలు ఆ వస్తువులే మనం తెచ్చుకోలేదు, ఇది ఎక్కడ రాసి ఉన్నది, మనం ఎప్పుడు తెచ్చుకున్నాం, మనం ఎంత జ్ఞాపం చేసుకున్నా కానీ మనకు ఆ వస్తువు తెచ్చుకున్నట్టు మనకు నిజ నిర్ధారణ అనేది మనకు ఉండదు.
ఇది అసలు ఏం సందిగ్ధంలో పడతాము? మీరు తీసుకుపోయిందని వాళ్ళు అంటారు, మనం తీసుకోపోలేదని మనం అంటాము. ఇది ఖచ్చితంగా కొంతమంది కిరాణాదారులు ఉంటారు, కొందరు తీసుకుపోయి అబద్ధమాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఒక ధర్మంగా మనము 10 రూపాయలు ఇంకొక అడబెట్టి మనం తెచ్చుకున్నప్పుడు ధర్మబద్ధంగా మనం కట్టవలసిన అవసరం ఉంటుంది. మనకు ఒక రూపాయి లేని టైంలో కిరాణాదారుల నుంచి మనము ఖాతా రూపకంగా మనం తీసుకొని మనము అంటూ వాడుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఒక 10 రూపాయలకు వచ్చే వస్తువు వీళ్ళు నగదు డబ్బులు కట్టి తీసుకోపోతలేరు కనుక ఉద్దర కనుక ఇది ఏ నెలకో 2 నెలలకో ఈ సొమ్మును మనం వసూలు చేసుకోవడం అంటూ జరుగుతుంది. 10 రూపాయలకి ఇంకొక ఆటన రూపాయలు కలుపుకొని మనం ఈ వస్తువును మనం వాళ్ళకి ఇస్తాము. సరే, వాళ్ళు నెలకో 2 నెలలకో మనకు మళ్ళీ రిటర్ను డబ్బుల రూపంలో మనకు వస్తుంది, మనకి ఏం ప్రాబ్లం ఉండదు అని ఇంకొక ఆటన రూపాయలు కలుపుకొని వాళ్ళు వస్తువును అంటూ మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంతవరకు ఓకే. ఇది ఇలానే ఉంటే తీసుకున్న వ్యక్తులు కనుక మీరు తీసుకొని మేము తీసుకోలేదు, అసలు మేము దాన్ని మేము తీసుకోలేదు, స్వీకరించలేదు, మీరే రాసిల్లని కొంతమంది అనడం జరుగుతుంది. అంటే అబద్ధము ఆడి అబద్ధంగా ధర్మం అనేది పక్కకు పెట్టి అబద్ధం ఆడి నేను తిని తినలేదు అంటే ఇంతకంటే దుర్మార్గమైనది ఇంకొకటి ఉండదు. వ్యక్తులారా, ఖచ్చితంగా ఇది మీకు ఎక్కడ ఒకడ జరిగే ఉంటుంది. ఇందులో కనుక మీరు కనుక ఇందులో ఉంటే అది చాలా మోసపూరితమైన వ్యవహారం. ఇలాగే కిరాణా షాపు దుకాణదారులు కూడా వేరే ఇంకా ఏ దుకాణదారులు కూడా ఏ విధమైనటువంటి వాళ్ళు కూడా పైన కోతులు ఎగురుతున్నాయి. అయితే వీళ్ళు కూడా 1కి 2, 4కు 3, 3కు 4, 3కు 4 వస్తువులు రాసుకొని మనము ఇప్పుడే మనం మోసపూరితమైన లెక్కలు రాసి మనం ఎదుగుదాం ఎదుగుదామనే అత్యాశకు పోయి ఒక పేద ప్రజలకు వాళ్లకు లేక మీ దగ్గరకు వచ్చి ఉద్దరతో వస్తువులు తీసుకుపోయి వాళ్ళ ఇంటి పూట గడుపుకుంటుంటే మీరు కనుక ఇది ఇప్పటి నుంచెల్లే కాదు, చాలా సంవత్సరాల నుంచి ఇలాంటి విధానమైన వ్యవస్థ కోమటి దుకాణాలలో చాలా దిక్కులనే జరుగుతూ ఉంటుంది. 3 వస్తువులు తీసుకుపోయిన వ్యక్తులకు ఇంకొక వస్తువును అలా కలిపి రాయడం అంటూ జరుగుతుంది. వాళ్ళతో వాగ్వాదం మరీ పెట్టుకొని మీరు తీసుకుపోయిళ్ళు, నేను ఇయ్యడమే మీకు తప్పు మీకు ఇవ్వడం వల్ల నేను తప్పు చేసిన, మీకు పైసలు లేక నేను ఇచ్చి మీకు నేనే పొరపాటు చేసుకున్నా నేను అని వాళ్ళు తెగ నాటకాలు ఆడుతూ 3 వస్తువులకు 4 రాసి తెగ నాటకాలు ఆడుతూ వసూలు చేసుకొని పేదల దగ్గర నుంచి వసూలు చేసుకొని ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఇది ఎంతవరకు సమంజసం? ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా మన నిరంతర జీవితంలో మనకు ఎదురవుతూనే ఉంటారు కదా. ఇది కనుక మీకు ఎక్కడ ఏ విధమైన విషయంలో కానీ ఇంకెక్కడైనా కానీ ఎటువంటి విషయంలో కానీ మీకు కనుక ఎదురైతే మీరు కనుక ఈ విధమైన మోసపూరితమైన వ్యవహారాలను మీరు ఒప్పుకొని మరీ మరీ ఇవ్వడం జరిగినా కానీ మీరు తెచ్చుకొని ఇవ్వకుండా ఎగగొట్టిన వాళ్ళైనా కానీ చాలా దుర్మార్గమైన ఆలోచనలతోటి మనం ఉండకూడదు. ఇలాంటి దుర్మార్గమైన వ్యవహారాలు మనం చేయడం వల్ల ఎంత మాత్రము మంచిది పద్ధతి కాదు. 10 రూపాయలు తీసుకుపోయినప్పుడు 10కి 10 మనము ఇవ్వాల్సి ఉంటుంది. మన అవసరాలు ఆ టైంలో మన అవసరాలు తీర్చుకున్నాము కనుక మనకు మళ్ళీ పోయే అవకాశం లేకుండా చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలా అని ధర్మబద్ధంగా ఉన్న లెక్కను కాకుండా అధర్మంగా రాసిన దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోకూడదు. ఒప్పుకుంటే ఇప్పుడు ఒప్పుకున్నామని రేపు మళ్ళీ అదే విధంగా నిరంతరం వాళ్ళు చేయడం అంటూ జరుగుతుంది. ఒక్కొక్కరు ఇలా కొట్టి పోసుకొని బ్రతుకుతున్న కుటుంబాలు చాలానే ఉన్నాయి. వాళ్ళు కనుక మీకు ఎదురైతే సరైన విధంగా సమాధానం చెప్పగలగాలి. ఓకే రైట్, ఇది ఇంతటిదే వీడియో. చాలా చక్కగా విన్నందుకు ధన్యవాదాలు.